శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. దీనిని శ్రీకూర్మ మేరువు అంటారు కదా. ఈ శ్రీకూర్మ మేరువులో కుడివైపున పరమేశ్వరుడికి, ఎడమవైపున అమ్మకు ఈ మంత్రంతో గనక అభిషేకం చేసినట్లయితే, అంటే ఈ పసుపుతో కుడివైపు, కుంకుమతో ఎడమవైపు, గౌరీ మిమాయ సలిలాని తెక్షప్తేకపది ద్విపదీసా చతుష్పది అష్టాపది నవపది బభూవుషి సహస్రాక్ష పరమే వ్యోమన్ అన్న మంత్రాన్ని మీరు చదువుతూ ఓ పక్క కుడివైపున పసుపుతోటి ఎడమవైపు కుంకుమతోటి గనక ఇది చదువుతూ అర్చన చేసినట్లయితే మనకి జాతకంలో సౌభాగ్యము కొంచెం తక్కువ ఉందని అది ఇది అని చెప్తూ ఉంటారు కదా మన జాతకరీత్యా, అటువంటి దోషాలన్నీ పోతాయమ్మా. నిజంగా చేసి కూడా పొందిన వాళ్ళు ఉన్నారు. గౌరీ మిమాయ సలిలాని తెక్షప్తైకపది ద్విపదీసా చతుష్పది అష్టాపది నవపది బభూవుషి సహస్రాక్ష పరమే వ్యోమన్. ఈ శ్రీకూర్మ మేరుకి అలాగ అభిషేకం చేస్తే చాలా చాలా సౌభాగ్యం. హరి ఓం. శ్రీమాత్రే నమః.